LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని బిఎస్ఆర్ సెంటర్ నందు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి యువత మధ్యలో మేకపాటి విక్రమ్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా చేపట్టారు. భారీ కేక్ కట్ చేసి బాణసంచా కాల్చారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ డాక్టర్ KV Shravan Kumar మాట్లాడుతూ, రానున్న 5 ఏళ్లలో ఆత్మకూరు పట్టణాన్ని మహానగరంగా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి తీర్చిదిద్దేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకుని కార్యాచరణ మొదలు పెట్టారని, ఆయన్ని మరలా ఎమ్మెల్యేగా గెలిపించుకొని మంత్రి స్థానంలో చూడాలని ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు.
ఈరోజు ఆత్మకూరు పట్టణంలో మన ప్రియతమ శాసనసభ్యులు, ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ఆత్మకూరు పట్టణాన్ని రాబోయే 5 సంవత్సరాల్లో ఒక నూతన నగరంగా తీర్చిదిద్దేదానికి ప్రణాళిక రూపొందిస్తున్న నాయకుడు మా శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు బిఎస్ఆర్ సెంటర్లో ఆహ్లాదకరంగా యువత మధ్యన మరియు కార్యకర్తలు, నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసుకొని గ్రాండ్గా ఫంక్షన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే మా శాసనసభ్యులు గారి తరఫున ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకి, నాయకులకి, యువతకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.